మమ్మీ మమ్మీ మాకు వంట నేర్పి.
వంట నేర్పించాలా? సో ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు మీరు ఇద్దరు?
నీకు తెలిసినవన్నీ.
నాకు తెలిసినవన్నీ నేర్పిస్తాను. ఎవరు బెస్ట్ గా మంచి కుక్ చేసి రెడీ చేస్తారో సో వాళ్ళకి నేను నా దగ్గర ఉన్నవి యాప్రాన్ కానివ్వండి, ఇలా క్యాట్స్ ఇవన్నీ కూడా నేను ఎవ్రీ వీక్ ఎవరెవరు వంట చేసేదో వాళ్ళకి ఇది నేను పెట్టేస్తాను. ఓకేనా మరి?
ఓకే.
బెస్ట్ గా ఎవరు చేద్దామని అనుకుంటున్నారు? ఇద్దరా? ఓ సూపర్.
ఓ మమ్మీ దగ్గర ప్రొఫెషనల్ చెఫ్ క్యాప్ ఉందిరా.
ఎస్, జూనియర్ క్యాప్ ఇది మీకే.
ఓకే.
అది కూడా ఎవరు మంచిగా కుక్ చేస్తారో వాళ్ళకి ఇస్తా.
మాకు ఆసనం కూడా కావాలి.
షూర్ షూర్, డెఫినెట్ గా ఇస్తా.
సో మన ఇంట్లో వంటల పోటీ కూడా జరగబోతుంది అయితే, కాంపిటీషన్.
యాక్చువల్లీ జస్విక నిన్ననే అడిగింది నన్ను ఒక డౌట్, మమ్మీ నువ్వు ఏ ఏజ్ లో ఉన్నప్పటి నుంచి వంట చేస్తున్నావని.
సో ఏం చెప్పావు?
సో ఇంకొక ఇంకో అదేంటి అని అంటే అంతే టెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ నుంచి నాకు ఇంట్రెస్ట్ ఉన్నవి చిన్న చిన్న వంటలు అయితే నేను చేయడం స్టార్ట్ చేశాను. ఇంకొకటి అసలు కుకింగ్ ఎవరి దగ్గర నేర్చుకున్నావు అని కూడా అడిగింది. ఇంకా మా నాన్నమ్మ దగ్గర, మా అమ్మమ్మ దగ్గర, మా మమ్మీ దగ్గర అలా బిఫోర్ మ్యారేజ్ బిఫోర్ అలా నేర్చుకున్నాను. దాని తర్వాత ఇంకా అత్తయ్య గారి దగ్గర అందరి దగ్గర చూసి నేర్చుకునేదాన్ని అనమాట.
సో మీరు ఏం వంటలు చేద్దాం అనుకుంటారు?
మమ్మీ కట్టిన చేస్తాం.
నాన్ వెజ్, వెజ్ అన్ని.
అన్ని.
ఓ సూపర్.
ఓకే అండి, All the best.
All the best.